ఓం నమో నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. మన Tirumala వైభవం ఛానల్కు స్వాగతం. మన ఛానల్లో కొత్తగా ధార్మిక విశేషాల ఈ podcast ప్రారంభిస్తున్నాం. ఇందులో మన ఆలయాలు మరియు మన sanatana dharmamlo దాగున్న అనేక రహస్యాలు మరియు విశేషాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈరోజు Tirumala ఆలయానికి ఆయుపట్టు అయిన వైఖానస ఆగమం మరియు ఈ ఆగమం యొక్క సృష్టికర్త విఖనస ముని యొక్క విశేషాలు తెలుసుకుందాం. మర్చిపోకుండా ఈ వీడియో లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన podcast మొదలు పెడదాం.
సంతోషం. ముందుగా చిన్న శ్లోకంతో మన కార్యక్రమం ప్రారంభిద్దాం. ఆత్మయోని స్వయంజాతో వైఖనాః సామగాయనః దేవకీనందనః స్రష్టాక్షితీశః పాపనాశనః.
శ్రీ మహావిష్ణువును మహిమని వర్ణించే నామావళిలో వైఖనహ అన్న నామానికి భక్తి పారంపర్యాల్లో విఖ్యాతి ఉంది. విఖనస మహర్షి ఎవరు? ఆయన అవతరణ నేపథ్యమేంటి?
కలియుగంలో సంక్లిష్ట యంత్రనాగాలు ప్రజలకి సులభం కాని దృష్ట్యా శ్రీ మహావిష్ణువు ప్రజల్లో భక్తిని మేల్కొల్పేందుకు సులభమైన అర్చనా పూజా విధానాలు స్థాపించాలని సంకల్పించాడు. బ్రహ్మదేవుడు ఈ సమగ్ర సాధనను తాను ఒక్కరు చేయలేనని వినయంగా తెలపగా, విష్ణువు తన మానసం నుంచి మహర్షి విఖనసంగా పుట్టించాడు. పరంపర ప్రకారం విఖనస మహర్షి నైమిషారణ్యంలో శ్రావణ పౌర్ణమి నాడు అవతరించారు.
దీంతోనే ఆయన విష్ణు మానసపుత్రుడిగా పూజింపబడి ఆయన ప్రసాదించిన ఆచార పద్ధతులు Tirumalaతో సహా పలు వైష్ణవ ఆలయాల్లో నేటికి కొనసాగుతున్నాయి. Tirumala శ్రీవారి ఆలయం అధికారికంగా వైఖానస ఆగమాన్ని అనుసరిస్తుందని ఆధునిక పత్రాలు స్పష్టంగా చెప్తాయి. వైఖనాహ అని నామానికి అర్ధ సూచనలేంటి?
భక్తి పారంపర్యంలో వైఖనాహ నామం విశ్వాన్ని ధర్మానుగుణంగా తీర్చిదిద్దినవాడనే భావానికి సంకేతం. ఈ అర్థం ద్వారా ఆర్చమూర్తిగా విష్ణువును పూజించే పద్ధతులు ప్రస్ఫుటం అవుతాయి. వైఖానస సంప్రదాయం అంటే ప్రధానంగా విష్ణుభక్తి, ఆలయారాధన, చరాచర జగత్ శ్రేయస్సు.
వేదాధారం ఎలా చెప్పటారు?
సంప్రదాయం ప్రకారం విఖనస మహర్షి వైఖానస కల్పసూత్రం రచించి అత్రి, భృగు, మరీచి, కశ్యపు అనే నలుగురు శిష్యులకు సమూర్తార్చన అంటే విగ్రహారాధన, అమూర్తార్చన అంటే యజ్ఞ హోమాది, జపతర్క విధులు, అగ్నిహోత్రం మొదలైనవి భాగాలుగా బోధించారు. వైఖనాసులు తమను కృష్ణయజుర్వేదం తైత్రీయ శాఖలోని వేల కర్మ పద్ధతుల వారిని పేర్కొంటారు. అందుకే ఈ ఆగమం సంపూర్ణంగా వేదాధారం. శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం గ్రంథబోధ ద్వారా ఈ ఆరాధన సుదీర్ఘంగా వ్యాప్తి చెందింది. వైఖానస గ్రంథాల్లో ఎక్కువ భాగం క్రమశుద్ధి, క్రియావిధులు, మంత్రాధ్యాయము వంటి అర్చనానుష్ఠానాల మీదే కేంద్రీకృతమయ్యాయి.
శ్రీవిష్ణోః ఆత్మజమాన్ విఖనన్ మునివల్లభ అంటారు కదా, వైఖానస ఆగమం అంటే ఏంటి? వైష్ణవ ఆగమాల్లో దాని స్థానమేంటి?
వైష్ణవాగమంలో వైఖానసం ప్రథమ శ్రేణికి చెందినది. ఇది ఆలయార్చన, ప్రతిష్ఠ ఉత్సవాలు, నిత్య వార మాస పూజల మీద సమగ్ర నియమావళిని నిర్దేశిస్తుంది. ఆచరణలో ఇది వేదాభిమాన దృష్టితో నిలుస్తుంది. వైఖానస ఆగమాన్ని Tirumala లో చతుర్వేదాలకు సమానంగా గౌరవిస్తారు. వైష్ణవ ఆగమాల పరంపరలో వైఖానసంతో పాటు పాంచరాత్ర కూడా విస్తృతంగా ఉంది. తిరుచానూరులో పాంచరాత్రాన్ని ఉపయోగిస్తారు. రెండూ విష్ణువు ఆలయాలే అయినా మూలాధార క్రియాల భేదాల్లో కొంత తేడా ఉంటుంది. ఉదాహరణకి విగ్రహ ప్రవేశ ప్రతిష్ఠ విధానం, పూజా మంత్రాలు ఉచ్చారణ పద్ధతి తదితర అంశాలు.
Tirumala లో వైఖానసం ఆచరణ ఎలా జరుగుతుంది? ఆ ఆగమం నిర్దేశించిన రోజువారీ, వారానికి పూజలేవి?
Tirumala లో రోజువారీ సేవలు సుప్రభాతం, తోమాల, అర్చన, కళ్యాణోత్సవం, డోలోత్సవం అంటే ఉంచాలు, అర్జిత బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, సహస్రదీపాలంకరణ ఏకాంత సేవలో క్రమబద్ధంగా కొనసాగుతున్నాయి. వారానికి విశేష పూజ, సోమ, అష్టదళపాద పద్మారాధన, మంగళ సహస్రకలశాభిషేకం, బుధ తిరుపావడ గురువారం అభిషేకం నిజపాద దర్శనం, శుక్ర శుక్ర దినదర్శనంగా ఉన్నాయి. ఇవన్నీ వైఖానసాగమ సూచనల ఆధారంగా నడుస్తున్నా గాని వివరణ ఉంటాయి. వైఖానస శాస్త్రంలో విష్ణువు రెండు రకాలుగా వర్ణిస్తారు. ఒకటి నిష్కల అంటే రూపరహిత తత్వం, రెండోది సకల రూపవంతుడ తత్వము ప్రభుత్వం ఇస్తున్నాయి. అలానే స్థిర అంటే ధ్రువ ప్రధానమూర్తి, చల అంటే ఉత్సవమూర్తి అనే రెండు ప్రతిమ వ్యవస్థలు ఆచరణలో ఉన్నాయి. ప్రధానంగా స్థిరమూర్తి అంతర్బందరులో నిత్య పూజల్లో పొన్నే ఉత్సవమూర్తి ఆనందోత్సవాలతో భక్తునుగ్రహానికి ప్రత్యక్షమవుతుంది.
ఇంతటి ఉత్కృష్టమైన శాస్త్రాన్ని మనకు అందించిన విఖనస మహర్షి గురించి కొన్ని వివరాలు తెలపండి.
శాస్త్రవర్ణం ప్రకారం విఖనస్ మహర్షి చతుర్భుజులు, శంకుచక్రధారి, ద్వాదశ ఊర్ధ్వపుండ అలంకారంతో దండా కమండలు, తులసిమాలలు ధరించిన ముని పుంగవ రూపంతో విరాజిల్లుతారు. ఆయన ధ్యేయం విష్ణు భక్తిని ప్రజల్లో అభివృద్ధి చేయడం.
వైఖానస ఆగమంలో శ్రీ మహావిష్ణువు రూపాలెన్ని?
వైఖానసాగమంలో శ్రీ మహావిష్ణువి రూపాలు ఐదు. ఒకటి విష్ణువు, రెండు పురుషుడు, మూడు సత్య, నాలుగు అనిరుద్ధ, ఐదు అచ్యుత. ఈ తత్వాలు దైవారాధనలో వ్యాప్తి పూర్ణత్వం పోలికతో వైఖానసుల వారు సులభంగా అర్థమయ్యేలా అద్భుతంగా చర్చించారు. అదే భావాన్ని ఆధారంగా చేసుకుని ఆగమ ప్రక్రియలు రూపుదిద్దుకున్నాయి.
వైఖానస కల్పసూత్రం జీవన ధర్మాలు, ప్రశ్నోత్తర నిర్మాణం వివరాలు తెలపండి.
వైఖానస కల్పసూత్రంలో బ్రహ్మచర్య నుండి వానప్రస్థం వరకు ఆశ్రమధర్మాలు, ఉదయం లేచి రాత్రి నిద్రపుచ్చు వరకు దినచర్య కర్తవ్యాలు, ముఖ్య సాధక క్రియలు అన్నీ ప్రశ్నోత్తర
గణంలో రాయబడ్డాయి. ఇది కేవలం ఆలయ పూజ పుస్తకం కాదు, వైఖనాసుని వ్యక్తి, కుటుంబ, సామాజిక నడవడిక మొత్తానికి ఒక గొప్ప నియమావళి.
వైఖానస పాంచరత ప్రాయోగిక తేడాలేవి?
రెండు సంప్రదాయాలు విష్ణురత్నంలో నీవే. వైఖనాసిని ఎక్కువగా వేదాధార క్రియలు, పాంచరాత్రం తంత్రాలం సరసమంటూ పండిత వర్గాలు రోజుచర్యలు, ఉత్సవాలు, ప్రతిష్టాక్రమ వంటి కార్యాచరణలో కొన్ని భేదాలను చూపుతున్నాయి. కానీ సాధారణ భక్తి జీవనంలో రెండు దైవానుభూతిని లక్ష్యంగా చేసుకుంటాయి.
కొన్ని తేడాలు ఈ ఆగమాలు అనుసరించే కాలమానం ప్రకారం కూడా ఉన్నాయి. ఉదాహరణకి వైఖానసం చంద్ర చంద్రమానం, పాంచరాత్ర సౌరమానం అని కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఇవి బ్రాంటియా లేదా మఠ పరంపరపై ఆధారపడవచ్చు. నిర్ణయంగా చెప్పాలంటే ఆలయ అధికారిక పత్రాలు, ఆగమశాస్త్ర గురువుల వ్యాఖ్యలు చూసి నిర్ధారించాలి. Tirumala లో వైఖానసం మరియు ఆధునిక పరిపాలనలో ప్రాముఖ్యత గురించి కాస్త తెలపండి.
Tirumala tirupati దేవస్థానం టీటీడీ వైఖానస ఆగమ సలహా కమిటీని ఏర్పరచు ఆచరణలో శాస్త్రానుసారం పర్యవేక్షిస్తుంది. ఇది తాజాగా పత్రికలో కూడా వచ్చింది. అలాగే వైఖానస ఆగమం దివ్యశాస్త్రంగా గౌరవిస్తామని Tirumala అధికార వర్గాలు పలుమార్లు వెల్లడించాయి.
ఆనంద నిలయ వైఖానసం కాకుండా ఇంకే ఇతర శాస్త్రీయ పాత్ర ఏమైనా ఉందా?
భక్తివారి పనియల్లో ఆనంద నిలయ విమానం నిర్మాణంలో మరీచి సంహిత సూచనలున్నాయని విశ్వాసం. చరిత్ర స్థిరప్రదంగా శ్రీ రామానుజాచార్యులు వైఖానస క్రమాన్ని సుసంఘటితంగా సంస్థానానికి అందించారనే టీటీడీ సూచన కూడా ఉంది. కానీ మరీచి సమీక్ష ప్రాధాన్యతను కూడా కొంతమంది అంగీకరిస్తారు.
చాలా బాగుంది గురువుగారు. మన కార్యక్రమాన్ని మరొక మంగళవాక్యంతో ముగిద్దాం.
నారాయణ పిత యస్య మాతాశ్చ హరిప్రియ మృగాదిర్ముని శిష్యాస్తస్మై వికర్ణాసే నమః.
విన్నారు కదా, ఇది మన వైఖానస మహర్షి కథ మరియు వైఖానస ఆగమ వివరాలు. మరొక ఎపిసోడ్లో Tirumala లో స్వామివారి వివిధ విశేషాలు మరియు ఆలయ రహస్యాల గురించి తెలుసుకున్నాం. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.